ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం ఉండే రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా ఈ వివరాలను మీకు ఇవ్వడం జరుగుతుంది. కొన్ని రాశుల వారికి చాలా లాభాలు కలగబోతున్నాయి. కొన్ని రాశుల వారికి ఉద్యోగంలో ప్రమోషన్స్ రాబోతుంది. అలాగే కొందరికి వ్యాపారంలో లాభాలు రాబోతున్నాయి. అలాగే కొందరికి నిరాశ కలిగించే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే కొందరి జీవితంలో కొత్త మార్పులు చూడబోతున్నారు. కొందరికి వివాహం జరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అయితే వివాహం నిత్యమయ్యే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఇలా మరి మీలో మీ రాశిలో ఏదైతే శని ఉందో ఆ శని వెళ్ళిపోయే సూచనలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇటువంటి విషయాలు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక రాశి ఫలితాలు చాలామంది ఆస్ట్రాలజీ అనేది ఫాలో అవుతూ ఉంటారు. ఈ వారం నా రాశి ఫలితం ఎలా ఉంది, మరి దాన్ని బట్టి నాకేమైనా అనుకూలంగా ఉందా, మరి నష్టం ఉందా, కష్టం ఉందా, లాభం ఉందా అనే విషయాలు మనం తెలుసుకుంటూ ఉంటాం. జనరల్గా చాలామంది ఫాలో అవుతూ ఉంటారు. మరి ఈ వారంలో ఉండే రాశి ఫలితాలు చూద్దాం. జూన్ ఇరవై ఆరు నుంచి జూలై రెండో తేదీ వరకు ఉండే రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఉద్యోగంలో ఉత్తమ ఫలితాలు రాబోతున్నాయి. వ్యాపార లాభం కూడా విశేషంగా ఉంది. అదృష్టం కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. స్వల్ప ఆటంకాలు ఉన్నాయి, అయినా కూడా చివరికి విజయం మీకే లభిస్తుంది. ఆర్థిక ఇబ్బందులు రాకుండా కొంచెం జాగ్రత్త పడండి. ధర్మ మార్గాన్ని ఎప్పుడూ కూడా మీరు తప్పిపోవద్దు. ధర్మ మార్గమే మిమ్మల్ని రక్షిస్తుంది. గొడవలకు దూరంగా ఉండండి. ముఖ్యంగా గొడవలు జరిగే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. దూరంగా, మౌనంగా ఉండండి. మీరు అనుకున్న పనులన్నీ సంతృప్తిగా మీకు పూర్తవుతాయి. మీ ఇంట్లో శాంతి ఉంటుంది. అలాగే మీరు సంతోషంగా మీ జీవితంలో ఉండగలుగుతారు. కాబట్టి కొంచెం మీరు నెమ్మదిగా ఉంటే సరిపోతుంది ఈ వారం. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి అన్నింటా అనుకూల ఫలితాలు ఈ వారంలో బాగా ఉన్నాయి. మంచి ఆలోచనలతో మీరు పనిచేస్తూ ముందుకు వెళ్ళండి. ఉత్తమ కాలం మీకు ఇప్పుడు నడుస్తుంది. కాబట్టి ఈ వారం మీకు చాలా అనుకూలంగా ఉంది. అదృష్టవంతులయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక మీరు భూమి కానీ గృహం కానీ అంటే మీరు ఎప్పటి నుంచి ఆలోచిస్తూ ఉండవచ్చు, కొనాలనుకుంటే తప్పకుండా అవి మీకు లాభదాయకంగా ఉండే వారంగా ఉంది. సంపద పెరుగుతుంది. అలాగే ఉద్యోగం కూడా, ఉద్యోగంలో ప్రమోషన్స్ రావచ్చు, లేదా కొత్త ఉద్యోగం మీరు పొందవచ్చు.
మీరు కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోగలుగుతారు. దీనివల్ల మీకు కొత్త శక్తి కూడా మీ శరీరంలో, మీ జీవితంలో ఏర్పడబోతుంది. ఇక వ్యాపారం చేసేవారికి వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మీ నిరంతర కృషి అనేది మీకు ఎప్పుడు కూడా లాభాన్ని ఇస్తుంది. ఇక మిథున రాశి మిథున రాశి వారు ఏమాత్రం పొరపాటు జరిగినా కూడా ప్రమాదకరంగా ఉండే వారంగా కనిపిస్తుంది. కాబట్టి ఏమాత్రం పొరపాటు జరగకుండా చేస్తూ ముందుకు వెళ్ళండి. ప్రతి అడుగు జాగ్రత్తగా వెయ్యండి. ఆపదలు అనేవి పొంచి ఉన్నాయి కాబట్టి ఈ వారం మీకు కొంచెం కష్టకాలంగా ఉంది. మీరు ఒక్కరే నిర్ణయాలు తీసుకోకండి, మీ కుటుంబంలోని వారిని సంప్రదించి నిర్ణయాలు తీసుకోండి. అలాగే మీరు మొహమాటానికి పోయి మీ పనులు కాకుండా పోతే తర్వాత నష్టాలు వస్తాయి. కాబట్టి మొహమాటానికి అసలు పోకండి, చంచల మనస్తత్వంతో అసలు పోకండి. ఇక వ్యాపారం అయితే వ్యాపారంలో కొంచెం నష్టాలు జరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. నిందలు మోపేవారు ఈ వారంలో మీ పైన ఎక్కువగా ఉన్నారు. కాబట్టి కొంచెం ఈ వారం మీరు ఆచితూచి వ్యవహరించడం చాలా ముఖ్యం. అలాగే చివరి వారం అంటే ఈ వారంలో చివరి వరకు మీరు అనుకున్నది నెరవేరుతుంది. అప్పటి వరకు కొంచెం కష్టకాలంగా ఉంది. ఇక కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి కాలం అనే విధాల మీకు సహకారంగా ఈ వారం ఉంది. అలాగే విశేషమైన ధనలాభ సూచితాలు కూడా కనిపిస్తున్న అదృష్ట యోగం ఉంది. కీర్తి పెరగబోతుంది. అలాగే మీరు అందరికి ఉపయోగపడే పనులు లేదంటే కొందరికి ఉపయోగపడే పనులు, మేలు కలిగించే పనులు చేస్తూ ఉంటారు. దీనివల్ల మీకు మీ ధర్మం మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది. వ్యాపార బలం అద్భుతంగా ఉంది. మీకు నూతన కార్యక్రమాల్లో మీరు కొత్త పురోగతిని సాధించే వారంగా కనిపిస్తుంది. మీకు కుటుంబ సభ్యుల మద్దతు, బంధుమిత్రుల మద్దతు మీకు ఈ వారంలో భవిష్యత్తుగా మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. వాళ్ళ అండ మీకు ఉండడం వల్ల మీరు మీ భవిష్యత్తు చాలా శుభప్రదంగా ఉండబోతుంది. అలాగే లక్ష్మీ కటాక్షం కూడా మీకు వారంలో అద్భుతంగా ఉంది. ఇక సింహరాశి సింహరాశి వారికి ముఖ్య కార్యక్రమాల్లో చాలా అనుకూలంగా ఉండబోతుంది. మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు నెరవేరబోతున్నాయి. ఉద్యోగ శుభప్రదంగా ఉంది. అంటే ఉద్యోగం మీకు ప్రమోషన్స్ రావచ్చు, లేదంటే జీతం పెరగవచ్చు, లేదంటే రావాల్సిన బకాయిలు రావచ్చు, లేదంటే కొత్త ఉద్యోగం మీరు పొందవచ్చు. ఇక వ్యాపారంలో కాలానుగుణంగా మీరు నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తే ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఉంటాయి. పనుల్ని ఎప్పుడు కూడా మధ్యలో ఆపి వదిలేయవద్దు. కొన్ని సత్కారాలను సాధించే అవకాశం, అంటే మీరు ఏదైనా మీరు సత్కరించబో మీరు సత్కారానికి అనుకూలమైన పనులు మీరు చేయగలుగుతారు. బంధుమిత్రుల వల్ల మీకు మేలు కలుగుతుంది ఈ వారంలో. ఇక కన్యరాశి కన్యరాశి వారికి కాలం అన్ని విధాలా సహకరిస్తుంది. ఉద్యోగంలో చాలా అనుకూలంగా ఉంటుంది. కీర్తి పెరుగుతుంది. ఇక మీరు అనుకున్నది ఏదైనా ఉంటే మీ మనసుకు తప్పకుండా సిద్ధించే అవకాశాలు ఈ వారంలో మెండుగా ఉన్నాయి. అధికార బలం మీకు బాగా అనుకూలిస్తుంది. ఒక మంచి ఫలితం మీకు సంతృప్తికరంగా మీ జీవితంలో ఈ వారంలో ఉండబోతుంది. ఇక వివాదాలు తలక తలెత్తకుండా వివాదాలు తలెత్తకుండా సౌమ్యంగా మెలుగుతూ ముందుకు వెళ్ళండి.
కుటుంబ పరంగా కొన్ని విషయాల్లో స్పష్టత అనేది వచ్చేస్తుంది. అలాగే వ్యాపారం చేసేవారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. వ్యాపారంలో అభివృద్ధి కూడా ఉంది. కాబట్టి వారం కన్యారాశి వారికి చాలా అనుకూలంగా ఉంది. ఇక తులారాశి తులారాశి వారు ముఖ్యంగా ఏంటంటే శత్రువుల నుంచి సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి శత్రువులకు దూరంగా ఉండండి. ఉద్యోగంలో పట్టు సాధిస్తారు మీరు. విశేషమైన కృషి అనేది మీరు తప్పకుండా జీవితంలో చేస్తూ ఉండాలి. అప్పుడే మంచి ఫలితాలు వస్తాయి. బుద్ధి బలంతో మీరు ఏదైనా చేస్తూ ముందుకు వెళ్ళండి. ముఖ్య కార్యక్రమాల్లో ఆత్మీయుల సలహాలు తీసుకుంటూ ముందుకు వెళితే ఉత్తమ ఫలితాలు పొందుతారు మీరు. అలాగే మోమాటానికి పోవద్దు మీరు. దీనివల్ల తెలియని ఇబ్బందులు కూడా మీకు ఎదురవుతాయి. ఇక ఉద్యోగంలో మీరు ప్రశంసలు అందుకుంటారు. ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు లాభదాయకంగా ఉద్యోగంలో ఈ వారంలో ఉండబోతుంది. అలాగే వ్యాపారం చేసేవారికి తప్పకుండా వ్యాపారంలో అనుకూలత ఎక్కువ ఉంది. అలాగే మీరు ఏదైనా చేయాలి అనుకుంటే మనసు పెట్టి చేయండి, తప్పకుండా ఉత్తమ ఫలితాలు పొందుతారు. ఇక వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారు ఈ వారంలో కొంచెం మీరు పని నైపుణ్యంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పనిలో మీకు నైపుణ్యం పెరుగుతుంది, కానీ పని విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం అవసరం. ఏకాగ్రత అనేది చాలా ముఖ్యం. చిన్న చిన్న ఆటంకాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఇలా ఉన్నా కూడా మీకు దీర్ఘకాలిక ప్రయోజనాలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. మీరు చేసే వ్యాపారం సమిష్టికృతి చేస్తే మంచి ఉత్తమ ఫలితాలు ఉంటాయి. ఉద్యోగం చేసేవారికి ఓర్పు అనేది చాలా ఉత్తమం. దేనికి కూడా తొందరపడకండి. తొందరపాటు నిర్ణయాలు అనేది దానివల్ల ఉపద్రవాలు వస్తాయి. కాబట్టి ఆ ఉపద్రవాలు రాకుండా చూసుకోండి. ఇంట్లో వారి సహకారంతో అదృష్టవంతులయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా మీ రాశి వారికి ఈ వారంలో కనిపిస్తుంది. ఇక ధనుసు రాశి ధనుసు రాశి వారు వ్యాపారం అద్భుతంగా ఉండబోతుంది. నూతన కార్యక్రమాలు ప్రారంభించే వారంగా ఇది ఉంది. చిన్న ప్రయత్నంతోనే మీరు అధిక లాభాన్ని పొందే సూచనలు కనిపిస్తున్నాయి. సంఘర్షణాత్మకమైన ఆలోచనల నుంచి బయటపడాలి. అంటే మీ లోపల చాలా ఆలోచనలు జరుగుతుంటే వాటి నుంచి మీరు బయటపడుతూ ఉంటే మంచిది. మనోబలం అనేది తప్పకుండా మీకు అవసరం. ఎందుకంటే ఈ విషయంలో మీరు వీక్గా ఉంటారు. ఒక పనిలో మీరు విజయాన్ని పొందుతారు. నమ్మకంగా ముందుకెళ్తే మీ ఆశయాలన్నీ కూడా నెరవేరుతాయి ఈ వారంలో ధనుసు రాశి వారికి. ఇక మకర రాశి మకర రాశి వారు ఆత్మవిశ్వాసంతో మీ లక్ష్యాలను చేరుకోగలుగుతారు. అనుకున్న పని సకాలంలో పూర్తవుతుంది. ఉద్యోగంలో ఉత్తమ ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు వ్యాపారం చేసేవారైతే వ్యాపారంలో కొంచెం మధ్యస్థంగా అంటే లాభాలు తక్కువగా ఉండబోతుంది ఈ వారం. బంధుమిత్రులు వచ్చే అంటే మీ ఇంటికి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఇంట్లో వారి వల్ల మీకు మేలు జరగబోతుంది. అలాగే మీరు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ వెళ్ళండి. అప్పుడే మీకు మంచి విజయాలు మీ జీవితంలో వస్తాయి. ఇక కుంభరాశి కుంభరాశి వారికి వ్యాపారం చేసేవారు ఎవరైతే ఉన్నారో వ్యాపారస్తులకు అద్భుతమైన లాభాలు ఉన్నాయి. నూతన ప్రయత్నాలు మీకు ఎప్పుడు కూడా సఫలమవుతాయి. విశేష ధన లాభాలు ఉన్నాయి. ఉద్యోగంలో స్వల్ప ఆటంకం ఏర్పడుతుంది. అలాగే మీరు సంచల స్వభావం ఎప్పుడూ పనికిరాదు. మీ మనస్తత్వం కూడా అలాగే ఉంటుంది కాబట్టి, అలాగే ఆవేశపరిచే వారు ఉన్నారు కాబట్టి ఆవేశాన్ని కూడా మీరు జాగ్రత్తగా సమయస్ఫూర్తితో వ్యవహరిస్తూ ఉంటే మీకు ఇంతకు ముందు ఉన్నట్టుగా అన్నీ అనుకూలంగా ఉంటాయి. ఏకాగ్రత అనేది చాలా ముఖ్యం. బాధ్యతలు మీరు పూర్తిగా నెరవేరుస్తారు. అయితే ఆరోగ్య విషయం కొంచెం శ్రద్ధ పెట్టుకోవడం ఉత్తమం. ఇక చివరిగా మీనరాశి. మీనరాశి వారికి మీరు ఆర్థిక అంశాలు అంటే ఆర్థికంగా మీరు కొంచెం అనుకూలంగా ఈ వారంలో కనిపిస్తున్నాయి. మీరు ఎప్పుడు కూడా ధర్మాన్ని అనుసరిస్తారు, అలాగే అనుసరిస్తూ ఉండండి. దీనివల్ల మీ కష్టాలన్నీ తొలగిపోయి సంతోషంగా ఉండగలుగుతారు. ముఖ్య కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో శ్రద్ధ పెట్టండి. అలాగే ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. తోటివారి సలహాలు మీకు చాలా అనుకూలంగా పనిచేస్తాయి. వ్యాపారంలో అయితే వ్యాపారస్తులకు శ్రమ పెరగబోతుంది. ఫలితాలు అయితే కొంచెం మీకు వ్యాపారంలో నష్టాలుగా కనిపిస్తున్నాయి. నూతన ప్రయత్నాలు ఎప్పుడు కూడా సఫలమవుతూ ఉంటాయి మీ జీవితంలో. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా ప్రశాంతతగా ఉండడానికి ప్రయత్నించండి. ఇక మీ ధర్మం మిమ్మల్ని రక్షిస్తూ ముందుకు తీసుకువెళ్తూ ఉంటుంది. ఇదండి ఈ వారం ఉండే అన్ని రాశి ఫలితాలు. ఇవి ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా ఈ ఫలితాలను ఇవ్వడం జరిగింది. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. Thank you thank you for watching.